జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
తరతరాల చరిత గల తల్లి నీరాజనం,
తరతరాల చరిత గల తల్లి నీరాజనం. పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
పంపనకు జన్మనిచ్చి పద్దెనకు పద్యమిచ్చి భీమ కవికి చనుబాల బీజాక్షరమైన తల్లి.
పంపనకు జన్మనిచ్చి బదనకు పద్యమిచ్చి భీమ కవికి చనుబాల బీజాక్షరమైన తల్లి.
హాలుని గాథా సప్తశతికి ఆయువులు దిననేల,
గాథా సప్తశతికి ఆయువులు దిననేల. బృహత్కథల తెలంగాణ కోటి లింగాల కోన. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ప్రజల భాషలో కావ్య ప్రమాణాలు ప్రకటించిన తెలుగులో తొలి ప్రజాకవి పాలకుర్తి సోమన్న.
ప్రజల భాషలో కావ్య ప్రమాణాలు ప్రకటించిన తెలుగులో తొలి ప్రజాకవి పాలకుర్తి సోమన్న.
రాజ్యాన్నే ధిక్కరించి రాములోరి గుడిని కట్టి,
రాజ్యాన్నే ధిక్కరించి రాములోరి గుడిని కట్టి, కవిరాజై వెలిగ దిశల కంచర్ల గోపన్న. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
కాళిదాస కావ్యాలకు భాష్యాలను రాసినట్టి మల్లినాథ సూరి మా మెతుకు సీమ కన్న బిడ్డ.
కాళిదాస కావ్యాలకు భాష్యాలను రాసినట్టి మల్లినాథ సూరి మా మెతుకు సీమ కన్న బిడ్డ.
ధూళి కట్టనేలినట్టి బౌద్ధానికి బంధువతడు.
ధూళి కట్టనేలినట్టి బౌద్ధానికి బంధువతడు.
దిగ్నాగుని గన్న నేల ధిక్కారమే జన్మ హక్కు.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
పోతనది పురిటి గడ్డ రుద్రమది వీరగడ్డ కండర కండడు కొమురం భీముడే నీ బిడ్డ.
పోతనది పురిటి గడ్డ రుద్రమది వీరగడ్డ గండర గండడు కొమురం భీముడే నీ బిడ్డ.
కాకతీయ కళా ప్రభల కాంతి రేఖ రామప్ప.
కాకతీయ కళా ప్రభల కాంతి రేఖ రామప్ప. గోలుకొండ భాగ్యనగరి గొప్ప వెలుగు చార్మినారు. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
మరియు ఉప సర్పంచ్ నందిని నరేందర్ గారు మరియు వేదికను అలంకరించిన అందరు పెద్దలకు, ఈ సమావేశానికి విచ్చేసిన బొమ్రాస్పేట్ గ్రామస్తులకు, విద్యార్థులకు, పత్రికా విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మన గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు, ముఖ్యమంత్రి వర్యులు, విద్యాశాఖ మంత్రివర్యులు అయిన మన గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మన కొడంగల్ నియోజకవర్గంలోని అన్ని గ్రామాలలో, అన్ని పాఠశాలల్లో అన్ని రకాల మౌలిక వసతులను ఏర్పాటు చేయడంతో పాటు మన కొడంగల్ నియోజకవర్గాన్ని ప్రపంచ పటంలో ఒక ఆదర్శ నియోజకవర్గంగా నిలబెట్టడానికి ఏ విధమైన సదుపాయాలు ఉండాలో అన్ని చేయాలని చెప్పి వారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఇంతకుముందు అల్పాహారము అన్ని 28,000 మంది కొడంగల్ నియోజకవర్గ విద్యార్థులకు ఉదయం అల్పాహారం అందించడం జరుగుతుంది. మరియు వచ్చే అకాడమిక్ సంవత్సరంలో జూన్ నుంచి అందరికీ మధ్యాహ్న భోజనం కూడా ఇక్కడ ప్రతి పాఠశాలలోనే ఇస్కాన్ సంస్థ వారి సహకారంతో అందించడం జరుగుతుంది.
అదే కాకుండా అన్ని పాఠశాలల్లో కంప్యూటర్లు ఏర్పాటు చేయడము మరియు అన్ని రకాల ఉత్తమమైన బోధన అందించడానికి అన్ని విధాల మన గౌరవ ముఖ్యమంత్రి గారు కృషి చేస్తున్నారు. దీనిలో భాగంగానే హకీంపేట లగచర్ల పారిశ్రామిక కారిడార్లో ఎడ్యుకేషన్ హబ్ను ఏర్పాటు చేసి అన్ని రకాల విద్యా సంస్థలను ఏడిసి సెంటర్ కానివ్వండి, మెడికల్ కాలేజ్ కానివ్వండి, వెటర్నరీ కాలేజ్ కానివ్వండి, అన్ని డిగ్రీ కాలేజ్, జూనియర్ కాలేజ్, అన్ని రకాల విద్యా సంస్థలను మన హకీంపేటలో నెలకొల్పి మన కొడంగల్ నియోజకవర్గాన్ని విద్యాపరంగా, వైద్యం పరంగా కూడా అన్ని విధాల అభివృద్ధి చేయడానికి వారు కృషి చేస్తున్నారు. అయితే ఇప్పుడు మనం మన బాధ్యత ఇక్కడ ఉన్న విద్యార్థులకు నేను మనవి చేసేది ఏంటంటే, ఇంతకుముందు పెద్దలు చెప్పిండ్రు, మీరు మంచి రిజల్ట్ తీసుకురావాలని. ఇక్కడ ఈ పాఠశాలల్లో మంచి ఉత్తమమైన సేవా తత్పరత కలిగిన ఉపాధ్యాయులు ఉన్నారు. వారు మీకు అన్ని విధాలుగా సహకారాన్ని అందిస్తారు. వారి సహకారాన్ని అందుకొని మీరు మంచి రిజల్ట్ తీసుకొచ్చి ఇప్పుడు ఇక్కడనే ఎక్కడనో హైదరాబాదు లేక మహబూబ్ నగర్, బెంగళూరు పోవాల్సిన అవసరం లేకుండా అన్ని కాలేజీలు మన ముఖ్యమంత్రి గారు హకీంపేటలోనే పెడుతున్నారు. కాబట్టి ఈ సదుపాయాలన్నింటినీ మొదటగా మన నియోజకవర్గ పిల్లలు, ముఖ్యంగా మన బొంరాస్పేట మండల విద్యార్థిని విద్యార్థులు అందిపుచ్చుకొని మంచి పౌరులుగా తీర్చిదిద్దబడి మరియు మంచి ఉద్యోగాలు కూడా సంపాదించి మీ తల్లిదండ్రులకు కానీ ఈ ప్రాంతానికి కానీ గౌరవం తీసుకురావాలని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం.